అరే దుంపలబడికి వెళ్ళారా మీరేమైనా? ఎండాకాలం చదువా? అంటే చెప్పిన దానిలోని భావజాలం కూడా అర్థం కాని వీళ్ళు ఎలా అండి బోధకులు అయిపోయారు వీళ్ళు? మరి ఇప్పుడు కీర్తన 2:7 మరలా చదవండి. కని ఉన్నాను అంటే కీర్తన గ్రంథంలో ఈ మాట వ్రాసేటప్పటికీ కుమారుణ్ణి కన్నాడా లేదా? ఇది భవిష్యవాణి అంటే యేసుప్రభు కోసం చెప్పింది. ఎక్కడుంది? ఎక్కడుంది బైబిల్లో? కీర్తన 2:7 జరగబోయే దాని గురించిన భవిష్యవాణిని ఎక్కడుంది బైబిల్లో?
కొంపతీసి ఈయన దుంపల బల్లే చదవలేదు కదా. రెండవ కీర్తన 7వ వచనంలో చెప్పబడిన మాట ఎప్పుడు జరిగిందో, ఎప్పుడు నెరవేరిందో పౌలు గారు వివరిస్తున్నారు చూడండి. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 32వ వచనం, దేవుడు యేసుని లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము. మేము ఎందుకు సువార్త ప్రకటిస్తున్నామంటే దేవుడు యేసుక్రీస్తు వారిని లేపి పితరులకు చేసిన వాగ్దానమును నెరవేర్చి ఉన్నాడు, దానిని మేము ప్రకటిస్తున్నాము. ఏంటి అనంటే ఆ వాగ్దానము, నువ్వు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు రాయబడి ఉన్నది. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును అని నమ్మకములైనవని చెప్పెను. అంటే రెండవ కీర్తన 7వ వచనములోని మాట యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైనప్పుడు నెరవేరినది అని పౌలు గారు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. నేడు నేను నిన్ను కనియున్నాను అని యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైనప్పుడు చెప్పిన మాటగా ఆయన పునరుద్ధానుడై తండ్రి సింహాసనమందు ఆసీనుడై ఉన్న ఆ సందర్భాన్ని ఇక్కడ నెరవేరిన సందర్భంగా పౌలు గారు గుర్తు చేస్తున్నారు.